కాంగ్రెస్ పార్టీ ఎన్నికల హామీలు ప్రకటించిన విధంగా ఆరు గ్యారంటీల అమలు కట్టుబడి ఉందని, ఓటమి పాలైన బీఆర్ఎస్ నాయకులు అసహనానికి లోనై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని కాంగ్రెస్ ఖమ్మం జిల్లా నగర అధ్యక్షులు మహమ్మద్ జావేద్ స్పష్టం చేశారు. జిల్లా కాంగ్రెస్ కార్యాలయం సంజీవ్ రెడ్డి భవన్లో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ఓటమిని జీర్ణించుకోలేక బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రులపై నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని, ఇలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కాంగ్రెస్ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్పొరేటర్లు, కాంగ్రెస్ మహిళా అధ్యక్షురాలు, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉద్యమకారుడైనటువంటి కేసీఆర్కి ఇస్తే బంగారు తెలంగాణని బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటే ఆ రోజు శ్రీమతి సోనియా గాంధీ గారు దీన్ని బంగారు తెలంగాణగా ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ చేతిలో పెడితే దాన్ని ఆ బంగారాన్ని తీసుకెళ్లి తాకట్టు పెట్టి ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసింది ఈ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. దాంట్లోంచి బయ బయటపడటానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాగానే అనేక సంస్కరణలు చేస్తూ ఏ రకమైనటువంటి ఆదాయంతో పేద ప్రజలకు, పేద వర్గాలకు నష్టం జరగకుండా ఏ రకమైనటువంటి ఆదాయంతో ఈ అప్పులు తీర్చాలి, ఏ రకంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఆరు గ్యారంటీల్ని ఏ రకంగా అమలు చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తూ పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద చెప్పులు చూపించడం అనేది అదే ఏదో సింహాసనం కుక్క మీద కుక్క కూర్చోబెట్టినట్టు అన్నట్టుగా ఏదో మాటలు మాట్లాడటము, ఇలాంటి మొత్తం వాళ్లకు ఫ్రస్ట్రేషన్కి గుర గురై మాట్లాడుతున్నటువంటి మాటలు ఇవి. సంస్థాగతంగా పార్టీ బలహీనపడ్డందుకు కారణం ఏంటో కనుక్కోవాల్సింది పోయి ఓడిపోయినటువంటి ఎమ్మెల్యేలు ఎందుకు ఓడిపోయారు అనేటటువంటి రివ్యూ.